Hi friends, welcome back to our channel Madhu Driving Vlogs. అయితే ఈ రోజు మీకు ఏం చూపించబోతున్నానంటే మన మలుపులు ఏ విధంగా మరలాలి అని చెప్పేసి మీకు చూపించబోతున్నాను. అయితే మనతో పాటు మన స్టూడెంట్ లీలాకృష్ణ గారు ఉన్నారు.
Hi friends.
అయితే తనకి ఈరోజు ఈ డౌట్ ఉంది. వాస్తవానికి ఈ డౌట్ నేను క్లియర్ చేస్తున్నాను. మీకు కూడా ఇలాంటి డౌట్ ఉంటే ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. హ్యాండ్ బ్రేక్ తీయండి. ఓకే, క్లచ్ పూర్తిగా పట్టుకోండి. ఫస్ట్ గేర్, క్లచ్ మెల్లిగా వదలండి, ఎక్సలేటర్ ఇవ్వకూడదు. అలా మిర్రర్ చూస్తూ డ్రైవ్ చేయండి. మూడు మిర్రర్లు చూడాలి ఎప్పటికప్పుడు. వైపర్ క్లీన్ చేయండి. ఎక్సలేటర్ మీద కాలు తీసి క్లచ్ పూర్తిగా పట్టుకోండి. సెకండ్ గేర్, క్లచ్ మీద మెల్లిగా కాలు తీయండి, మెల్లిగా తీయాలి. ఎక్సలేటర్ ఇవ్వచ్చు. మనం ముందు నుంచి లెఫ్ట్కి పోతాం. ఎక్సలేటర్ తుర్కపల్లి రూట్, క్లచ్ మీద మెల్లిగా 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 వదలండి. చిన్న ఎక్సలేటర్ ఇవ్వండి. ముందు నుంచి మనం లెఫ్ట్కి వెళ్తాము.
ఓకే.
మిర్రర్స్ చూస్తూ ఎప్పటికప్పుడు మిర్రర్స్ చూస్తూ డ్రైవ్ చేయండి. ఎక్సలేటర్ మీద కాలు తీసి క్లచ్ పూర్తి, గేర్ ఏం వేయకూడదు. మనము మలుపు దగ్గరికి వచ్చింది అన్నప్పుడు క్లచ్ ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, అక్కడ ముందు మలుపు దగ్గరికి వచ్చినప్పుడు క్లచ్ పూర్తిగా పట్టుకోండి. ఇప్పుడు సెకండ్ గేర్ వేసుకోవచ్చు. క్లచ్ మీద మెల్లిగా కాలు తీయండి. చిన్న ఎక్సలేటర్ చిన్నగా ఇవ్వండి. ఎక్సలేటర్ మీద కాలు తీసి క్లచ్ పూర్తిగా పట్టుకోండి. చిన్నగా బ్రేక్ కంట్రోల్లో పెట్టుకోండి. బ్రేక్ అనేది కంట్రోల్లో పెట్టుకోండి. కట్ చేయండి, మెల్లిగా మెల్లిగా కట్ చేయాలి. బ్రేక్ మీద కాలు తీయొచ్చు. క్లచ్ పట్టుకోండి, క్లచ్ వదలకూడదు. మనకు మొత్తం లోయలాగా ఉంది అక్కడ. క్లచ్ వదిలితే పోతాం, అక్కడ దిగేస్తుంది కార్ అనేది. కాబట్టి మనం చాలా స్లోగా క్లచ్ రిలీజ్ చేయాల్సి వస్తుంది. క్లచ్ మెల్లగా రిలీజ్ చేయండి, మెల్లగా రిలీజ్ చేయండి. ఒకటేసారి రిలీజ్ చేయకూడదు. మెల్లిగా మెల్లిగా ముందు నుంచి మనం రైట్కి వెళ్తాము. క్లచ్ తోటే ఉంటుంది ఇప్పుడు మూమెంట్.
ఓకే.
క్లచ్ పూర్తిగా పట్టుకోండి. క్లచ్ మెల్లిగా వదలండి, మెల్లిగా. బ్రేక్ పనిచేయదు, బ్రేక్ పడితే ఆగిపోతుంది ఇక్కడనే.
ఓకే.
క్లచ్ పూర్తిగా పట్టుకోండి. ఇక్కడ రైట్కు క్లచ్ మెల్లిగా వదలండి, చిన్న వదలండి, వదలండి, మెల్లిగా. మొత్తం వదలకూడదు ఎప్పుడైనా. అంతే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ లెఫ్ట్. బస్ బస్ బస్. చిన్నగా ఎక్సిలేటర్ ఇవ్వండి.
ఎక్సలేటర్ మీద కాలు తీసి స్టీరింగ్ పోతుంది. మీరు గేర్ ఇప్పుడు అవసరం లేదు, అక్కడ మనకు గుంత టైప్ వస్తుంది, స్పీడ్ బ్రేకర్ టైప్. మెల్లిగా బ్రేక్ కంట్రోల్లో పెట్టుకొని మెల్లిగా బ్రేక్ వదలండి. క్లచ్ కూడా మెల్లగా వదలండి, మొత్తం ఒకటేసారి వదలకూడదు, అక్కడ ఆగిపోతుంది. ఆయనతో మీరు దన్మాన్ని వదిలేసినారు అనుకో అక్కడనే అయిపోతుంది. కాబట్టి మనం ఎప్పుడైనా క్లచ్ అనేది చాలా స్లోగా వదలాలి. ఇప్పుడు మనం ముందు నుంచి మళ్ళీ లెఫ్ట్కి తీసుకుంటాం. రోడ్లు చిన్నగా ఉంటాయి, కొద్దిగా చూసి డ్రైవ్ చేయాల్సి వస్తుంది. ఎక్సలేటర్ మీద కాలు తీసి క్లచ్ పూర్తిగా పట్టుకోండి. స్టీరింగ్ ఇట్లా పట్టుకోండి అంతే, ఊరికే మలుపు అటు ఇటు. బ్రేక్ కంట్రోల్లో పెట్టుకొని చిన్నగా చిన్నగా చిన్నగా. ఇప్పుడు లెఫ్ట్ కట్ చేయండి, మెల్లిగా కట్ చేయాలి. బ్రేక్ మీద కాలు తీయొచ్చు, క్లచ్ మీద మెల్లిగా కాలు తీయండి. రైట్ క్లచ్ వదలండి. చిన్నగా ఎక్సలేటర్ ఇవ్వండి, చిన్నగా ఎక్సలేటర్ ఇవ్వండి. ఎక్సలేటర్ చిన్నగా ఇవ్వచ్చు. ఎక్సలేటర్ మీద కాలు తీసి క్లచ్ పూర్తిగా పట్టుకొని థర్డ్ గేర్ వేయండి. క్లచ్ మీద మెల్లిగా కాలు తీయండి, చిన్నగా ఎక్సలేటర్ ఇవ్వండి. స్టీరింగ్ అనేది మంచిగా పట్టుకోండి, అటు ఇటు అనకూడదు. మనకు ఎంత మలుపు ఉంటే అంతే మనం తిప్పాల్సి వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ స్ట్రైట్ చేసుకోవాల్సి వస్తుంది. లెఫ్ట్ సైడ్ ఎక్సలేటర్ ఇవ్వచ్చు. మనము స్పీడ్ పెంచుకోవాల్సి వస్తుంది, చిన్న స్పీడ్లోనే పోవద్దు, అంతే తక్కువలో పోకూడదు. ఎక్సలేటర్ మీద కాలు తీసి క్లచ్ పూర్తి పట్టుకొని ఫోర్త్ గేర్. క్లచ్ మీద మెల్లిగా కాలు తీయండి. అలాంటి కుక్కలు సంథింగ్ ఏదైనా అడ్డం వచ్చినా కొద్దిగా మనం స్లో కావాలి. ఇప్పుడు మనం స్పీడ్ అగైన్ తగ్గింది, ఇప్పుడు ఏం చేయాలి?
గేర్ తగ్గించు.
తగ్గింది, థర్డ్ గేర్ వేయండి. క్లచ్ మీద మెల్లిగా కాలు తీయండి. స్పీడ్కు తగ్గట్టు గేర్ ఉండాలి ఎప్పుడైనా.
ఓకే.
వైపర్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోండి, అంటే ఇట్లా పైన ఒక్కసారి అంటే సరిపోతుంది. స్టీరింగ్ కూడా చాలా స్మూత్గా కట్ చేయండి. పవర్ స్టీరింగ్ ఇది, హార్డ్ అనేది ఉండదు.
ఓకే.
పవర్ స్టీరింగ్ కాబట్టి స్టీరింగ్ మీరు చాలా స్మూత్గా కట్ చేయాల్సి వస్తుంది. ఎక్సిలేటర్ మీద కాలు తీసి క్లచ్ పూర్తిగా పట్టుకొని ఫోర్త్ గేర్. క్లచ్ మీద మెల్లిగా కాలు తీయొచ్చు. ఎక్సిలేటర్ చిన్నగా ఇవ్వండి. మెల్లిగా టర్న్, ఎక్సిలేటర్ మెల్లిగా ఇవ్వచ్చు. ఇప్పుడు మనకు గొర్రెలు అనేవి అడ్డం వస్తున్నాయి చూడండి. ఇప్పుడు మనం ఎక్సిలేటర్ మీద కాలు తీసి క్లచ్ పూర్తిగా పట్టుకొని బ్రేక్ కంట్రోల్లో పెట్టుకోవాలి. మనకి ఏ సైడ్ నుంచి సైడ్ ఇస్తారో చూడండి. ఇప్పుడు గేర్ అనేది డౌన్ చేయాలి. ఏ గేర్ వేస్తారు ఇప్పుడు?
సెకండ్.
సెకండ్ వేస్తారు. కాకపోతే ఇప్పుడు మనం చాలా స్మూత్గా పోవాలి కాబట్టి చాలా ఫస్ట్ క్లచ్ మెల్లే కాదు.
ఆగింది కాబట్టి ఫస్ట్.
మళ్ళీ మనకు ముందు మలుపులు ఉన్నాయి కాబట్టి మనం అన్ని చూసుకుంటూ పోవాలి. ఎందుకంటే మనం ఈ వేలో రైట్ సైడ్ వేలో వెళ్ళినాం అనుకో, అవతల సైడ్ నుంచి వేరే వెహికల్ వచ్చిందనుకో యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మనము చాలా స్లోగా వెళ్ళాలి అండ్ హారన్ కొట్టుకుంటూ వెళ్ళాలి. బ్రేక్ మీద కాలు తీయండి, ఎక్సలేటర్ ఇవ్వచ్చు. మనకు కొద్దిగా సైడ్ ఇచ్చిన ఇప్పుడు ఎక్సలేటర్ ఇవ్వచ్చు. ఎక్సలేటర్ ఇవ్వండి, ఎక్సలేటర్ ఇవ్వండి, ఎక్సలేటర్ ఇవ్వండి. ఎక్సలేటర్ మీద కాలు తీసి క్లచ్ పూర్తిగా పట్టుకొని సెకండ్ గేర్, క్లచ్ మీద మెల్లిగా కాలు తీయండి. హారన్ అనేది పక్కా. ఎక్సలేటర్ ఇవ్వండి. హారన్ అనేది మీరు కొడుతూ వెళ్ళాలి. ఎందుకంటే ఆ సైడ్ నుంచి ఏమైనా వెహికల్స్ వస్తే మనం హారన్ కొడితే వాళ్ళకి అర్థమవుతుంది, అక్కడ నుంచి వెహికల్స్ వస్తున్నాయి, కొద్దిగా మనం కూడా స్లోగా పోవాలి అని చెప్పేసి వాళ్ళకి అర్థమవుతుంది. క్లచ్ థర్డ్ గేర్, క్లచ్ మెల్లగా కాలు తీయండి. ఎక్సలేటర్ ఇవ్వచ్చు, చిన్నగా ఎక్సలేటర్ ఇవ్వండి. మలుపుల దగ్గర కంపల్సరీ మీరు హారన్ కొడుతూ వెళ్ళాలి. ఎక్సలేటర్ మీద క్లచ్, ఫోర్త్ గేర్, క్లచ్ మీద మెల్లగా కాలు తీయండి, ఎక్సలేటర్ ఇవ్వండి. ఇలాంటి ఏమన్నా మనకు సైడ్లో జంతువులు కనబడ్డప్పుడు మనం హారన్ వేయాలి. ప్లస్ వాటికి చాలా దూరంగా వెళ్ళాలి, మనం దగ్గర దాకా పోవద్దు ఎప్పుడైనా. అవి ఏ సమయంలో మనకు రోడ్డు మీదకి వచ్చేది చెప్పలేము కాబట్టి మనము కంపల్సరీ వాటికి దూరంగా వెళ్ళాలి. రోడ్డు మనకు క్లియర్గా ఉంది అనుకుంటేనే స్పీడ్గా వెళ్ళండి. మనకు రోడ్డు క్లియర్గా లేదు అంటే చాలా స్లోగా వెళ్ళినా ఏమీ కాదు. అతి వేగం ప్రమాదకరం. ఎక్సలేటర్ మీద కాలు తీసి క్లచ్ పూర్తిగా పట్టుకొని ఐదవ గేర్ వేయండి. స్టీరింగ్ మీరు గేర్ వేసేటప్పుడు స్టీరింగ్ డిస్టర్బెన్స్ అవుతుంది, అంటే మీరు స్టీరింగ్ని కరెక్ట్ పట్టుకోవట్లేదు అని అర్థం. రైట్ సైడ్ వెళ్ళడము, లెఫ్ట్ సైడ్ వెళ్ళడము ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి మీరు గేర్ వేసేటప్పుడు స్టీరింగ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. ఎప్పుడైనా మనం టర్నింగ్లలో మన సైడ్ మాత్రమే ఉండాలి. ఆ వైట్ గీత దాటి రైట్ సైడ్కి వెళ్ళకూడదు. ఆ టర్నింగ్లలో వేరే వాళ్ళు ఆ అవతల సైడ్ నుంచి వస్తారు కాబట్టి మనము కంపల్సరీ టర్నింగ్లలో మన సైడే ఉండాలి. మీరు చూసుకొని డ్రైవ్ చేయాల్సి వస్తుంది. లర్నర్స్ అయితే కంపల్సరీ మీరు ఓవర్టేక్లు చేయకూడదు. ఇక్కడ టర్నింగ్లలో ఓవర్టేక్లు చేయకూడదు. మీరు ఇలా చూసుకోవాలి. మనం ఓన్లీ రోడ్డునే కాకుండా పక్కకేమైనా చెట్లు పడ్డాయా లేకుంటే ఇంకేమైనా ఉన్నాయా అని చెప్పి చూసుకోవాలి. బ్రేక్ కంట్రోల్లో పెట్టుకోండి. రైట్ సైడ్ బ్రేక్ మీద కాలు తీయండి, బ్రేక్ మీద కాలు తీయండి. ఇప్పుడు గేర్ అనేది డౌన్ చేయాలి. సెకండ్ గేర్ వేయండి డైరెక్ట్. క్లచ్ మీద మెల్లగా కాలు తీయండి. ఎక్సలేటర్ మెల్లగా, ఎక్సలేటర్ మీద కాలు తీసి క్లచ్ పూర్తిగా పట్టుకొని థర్డ్ గేర్, క్లచ్ మీద మెల్లిగా కాలు తీయండి. ఎక్సలేటర్ చిన్నగా, ఓన్లీ మనం రోడ్డునే చూడకుండా రోడ్డు పక్కకున్న ఏమున్నా కానీ మనం చూసుకుంటూ డ్రైవ్ చేయాలి. ఇప్పుడు ఓన్లీ మనకు చెట్టే తగిలింది, ఇంకా వేరే వేరే దగ్గర రాళ్ళు ఉంటాయి, ఇంకా వేరే ఏవైనా ఉంటాయి. కాబట్టి కంపల్సరీ చూసుకొని డ్రైవ్ చేయాలి.
ఓకే.
ఇలాంటి పెద్ద టర్నింగ్లలో హారన్ మాత్రం పక్కా కొట్టాల్సి వస్తుంది. క్లచ్ మీద మెల్లిగా కాలు తీయొచ్చు. మీరు మీ యొక్క స్పీడ్ని చూసి డ్రైవ్ చేయండి. అదేవిధంగా మీ స్పీడుకు తగ్గట్టు గేర్ అనేది ఉండాలి.
ఓకే.
ఇలా ఇట్లా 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 పోవద్దు. టర్నింగ్లలో అటు నుంచి ఏమొస్తున్నాయో మనకు తెలియదు కాబట్టి స్లోగానే వెళ్ళాలి. ఇప్పుడు మనము హైవే ఎక్కబోతున్నాము. అక్కడ హైవేలో మీరు చూసి డ్రైవ్ చేయాలి.
ఓకే.
మనం మెయిన్ హైవేలలో లర్నర్స్ చూసి డ్రైవ్ చేసుకోవాలి. ఎందుకంటే హైవే ఎక్కే వాళ్ళు ఎవరైనా సరే చాలా పర్ఫెక్ట్ డ్రైవింగ్ ఉంటే మాత్రమే ఎక్కుతారు. కాబట్టి మనం లర్నర్స్, మనం డ్రైవింగ్ స్కూల్ నుంచి మనం ఉన్నాం కాబట్టి మనకు డ్రైవింగ్ స్కూల్ బోర్డ్ అనేది మనకు పైన ఉంటుంది. కాబట్టి సెకండ్ గేర్, సెకండ్ గేర్ స్పీడ్కి తగ్గట్టు గేర్ క్లచ్ మెల్లగా. అయితే మనకు బోర్డ్ అనేది పైన ఉంటుంది కాబట్టి మనం హైవే ఎక్కినా కొద్దిగా ప్రాబ్లం ఉండదు.
ఓకే.
ఎక్సలేటర్ మీద కాలు తీసి క్లచ్ పూర్తిగా పట్టుకోండి. మనం బోర్డుని చూసి కొద్దిగా సైడ్ అనేది మనకి ఇస్తూ ఉంటారు. హారన్ కూడా అంత కొట్టరు.
ఓకే.
క్లచ్ పూర్తిగా పట్టుకోండి. బ్రేక్ కట్ ఉంది కాబట్టి బ్రేక్ మీద కాలు తీయండి. ఇప్పుడు క్లచ్ మెల్లగా వదలండి, మెల్లగా. ఇప్పుడు మనం హైవే ఎక్కబోతున్నాము. ఎక్సలేటర్ మీద కాలు తీసి క్లచ్ పూర్తిగా పట్టుకోవాలి. ఇక్కడ మనం కార్ అనేది పూర్తిగా ఆపేస్తాం. ఆపిన తర్వాత రైట్ సైడ్ నుంచి ఏమొస్తున్నాయో చూసి ఇప్పుడు ఫస్ట్ గేర్ వేయండి. క్లచ్ మెల్లగా వదలండి. బ్రేక్ మీద కాలు తీయండి. క్లచ్ మెల్లగా వదలండి. క్లచ్ పట్టుకోండి. ఇక్కడ నుంచి కూడా వెహికల్స్ వస్తున్నాయి లేదా చూడండి. క్లచ్ మెల్లగా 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 వెహికల్స్ చూడాలి. వెహికల్స్ చూసిన తర్వాత మెల్లగా క్లచ్ మెల్లగా చూడండి, చూడండి మెల్లగా. ఎక్సలేటర్ మీద కాలు తీయండి. క్లచ్ మీద మెల్లగా కాలు తీయండి. మెల్లిగా మెల్లిగా మెల్లిగా, బస్ సరిపోతుంది. ఇప్పుడు ఎక్సిలేటర్ అనేది కొద్దిగా ఇవ్వాలి. ఎక్సిలేటర్ ఇవ్వచ్చు. ఎక్సిలేటర్ మీద కాలు తీసి క్లచ్ పూర్తిగా పట్టుకొని సెకండ్ గేర్, క్లచ్ మెల్లగా వదలండి. చిన్నగా ఎక్సిలేటర్ ఇవ్వండి. మీరు రైట్ సైడ్ చూస్తూ మనం ఇప్పుడు రైట్ ఇండికేటర్ వేసుకోవాలి. ఎక్సిలేటర్ మీద కాలు తీసి క్లచ్ పూర్తి పట్టుకొని థర్డ్ గేర్, రైట్ సైడ్ వెళ్ళాలి కాబట్టి రైట్ ఇండికేటర్ వేసుకోండి. ఎక్సిలేటర్ చిన్నగా ఇవ్వండి.
ఎక్సిలేటర్ మీద కాలు తీసి క్లచ్ పూర్తిగా పట్టుకొని ఫోర్త్ గేర్, క్లచ్ మీద మెల్లగా కాలు తీయండి. ఎక్సిలేటర్ ఇవ్వండి. రైట్ ఇండికేటర్ చూస్తూ డ్రైవ్ చేయండి. అదేవిధంగా మన ఇది రైట్ ఇండికేటర్ వేసి రైట్ మిర్రర్ చూస్తూ డ్రైవ్ చేయండి. ఎలాంటి టెన్షన్ పడకూడదు. ఎక్సిలేటర్ మీద కాలు తీసి క్లచ్ పూర్తిగా పట్టుకోండి. ఇప్పుడు ఎందుకు క్లచ్ పూర్తిగా పట్టుకున్నామంటే మనకు స్లోప్ ఉంది, మనం ఎక్సిలేటర్ ఇవ్వకున్నా సరే పోతుంది. మన వైపర్స్ ఆన్ చేసుకోండి. బ్రేక్ కంట్రోల్లో పెట్టుకోండి, చిన్నగా నొక్కండి. ఒకటేసారి నొక్కకూడదు బ్రేక్ని, చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి మెల్లగా నొక్కాలి. అక్కడ నుంచి వెహికల్స్ వస్తున్నాయా లేదో చూడాలి. ఇప్పుడు గేర్ అనేది తక్కువ చేయాలి, సెకండ్ గేర్ వేయండి. బ్రేక్ మీద కాలు తీయండి, కట్ చేయండి. క్లచ్ మెల్లగా వదలండి, చిన్నగా ఎక్సిలేటర్, చిన్నగా ఎక్సిలేటర్. ఎక్సిలేటర్ మీద కాలు తీసి క్లచ్ పూర్తిగా పట్టుకొని థర్డ్ గేర్ ముందుకు మెల్లిగా, క్లచ్ మీద మెల్లిగా కాలు తీయండి, ఎక్సిలేటర్ ఇవ్వండి. ఎక్సిలేటర్ మీద కాలు తీసి క్లచ్ పూర్తిగా పట్టుకొని ఫోర్త్ గేర్, క్లచ్ మీద మెల్లిగా కాలు తీయండి, ఎక్సిలేటర్ ఇవ్వండి. మెల్లిగా turning, మెల్లిగా డ్రైవ్ చేస్తూ ఉండండి. Right side mirror, middle mirror, left side mirror, మూడు మిర్రర్స్ ఎప్పటికప్పుడు చూసుకుంటూ డ్రైవ్ చేయండి. మీకు ఈ విధంగా మలుపులు అనేది ఈరోజు అర్థమైందని నేను అనుకుంటున్నాను. అయితే ఈ విధంగా డైలీ ప్రాక్టీస్ చేస్తే మనకు ఈ యొక్క మలుపులు అనేది మనం ఈజీగా turnings ఈజీగా టర్న్ చేయగలం. ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా మీకు కూడా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.